హాయ్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ వెల్కమ్ బ్యాక్ టు నైన్ ఎడ్యుకేషన్ ఛానల్ ఫ్రెండ్స్ తెలంగాణ సైకాలజిస్ట్ అసోసియేషన్ టీపీఏ టీపీఏ అవార్డ్స్ సెర్మోని పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజు పది గంటలకు ప్రెస్ క్లబ్ బషీర్బాగ్ హైదరాబాదు నందు నిర్వహిస్తారని టీపీఏ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ మోత్కూరి రామచందర్ ఒక ప్రకటనలో తెలియజేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ రాజనరసింహా గారు హాన్రబుల్ మినిస్టర్ ఆఫ్ హెల్త్ మెడికల్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ సైన్స్ అండ్ టెక్నాలజీ గెస్ట్ ఆఫ్ ఆనర్గా డాక్టర్ వే ఎస్ వేణుగోపాలాచారి గారు ఫార్మర్ యూనియన్ మినిస్టర్ డాక్టర్ త్రిపురణ వెంకటరత్నం గారు ఫార్మర్ అడ్వైజర్ టు ద నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ ఫార్మర్ మినిస్టర్ అండ్ చైర్పర్సన్ టిఎస్సి కమిషన్ ఫర్ ఉమెన్ స్పెషల్ ఇన్వైటీగా శ్రీ కే ప్రదీప్ గారు యాక్టర్ మోటివేషనల్ స్పీకర్ ట్రైనర్ అండ్ ఫిల్మ్ మేకర్ అండ్ స్పెషల్ గెస్ట్గా డాక్టర్ హరిణి అట్టూరు గారు డాక్టర్ శేఖర్ రెడ్డి సైక్యోటిస్ట్ హాస్పిటల్ దిస్ ప్రోగ్రామ్ వాజ్ ప్రిసైడెడ్ బై డాక్టర్ మోత్కూరి రామచందర్ కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ అండ్ షేట్స్ ప్రెసిడెంట్ తెలంగాణ